ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కాస్త కూస్తో దేవుని మాట వినటం. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కాస్త కూస్తో దేవునికి విధేయత చూపటం. నా తండ్రి తన బలమైన బాహు చాపి అల్పుణ్ణి అల్పురాలైన నన్ను ఆయన ఎత్తిపట్టాడు.
నన్ను ఆయన ఎత్తిపట్టాడు.
ఈరోజు పట్టెడన్నం తింటున్నాను, సమాజంలో కాస్త గౌరవనీయంగా ఉన్నాను, ఒక మంచి గుడ్డ కట్టాను, ఈరోజు నా పిల్లలు నేను క్షేమంగా ఉన్నాను, నా దేవుని కృప.
తింటున్నాను, కట్టాను, దేవుని కృప.
కాస్త కూస్తో నా దేవుని మాటలు వెతకటం, నా దేవుని సన్నిధి వెతకటం, నా దేవుని పాదాలు పట్టుకోవటం నాకు ధన్యత.
పాదాలు పట్టుకోవటం ధన్యత.
కొంచెం విధేయత చూపితేనే ఇంత ఆశీర్వదించబడ్డానే.
విధేయత చూపితే ఆశీర్వదించబడ్డానే.
నేను పూర్తి విధేయత చూపితే నా తండ్రి నన్ను ఇంకా ఆశీర్వాదంగా, ఆశీర్వాద కారణంగా చేస్తాడు కదా.
పూర్తి విధేయత చూపితే కారణంగా చేస్తాడు కదా.
నేను వింటాను ప్రభువా, మళ్ళా నీ పాదాల దగ్గరికి వస్తా ప్రభువా.
నేను వింటాను ప్రభువా, మళ్ళా నీ పాదాల దగ్గరికి వస్తా ప్రభువా.
ఇప్పుడు నన్ను ఆశీర్వదించావు ఇంతవరకు, ఇక నేను ఆశీర్వాదమగునట్లు నన్ను దీవించు, అనేకులకు ఆశీర్వాద కారణమగునట్లు దీవించు.
నన్ను ఆశీర్వదించావు ఇంతవరకు, నేను ఆశీర్వాదమగునట్లు నన్ను అనేకులకు ఆశీర్వాద కారణమగునట్లు
మా చూపంతా అల్పమైన వాటి మీదే ప్రభువా, కానీ శ్రేష్టమైనవేవో, మాకేవి మంచివో, ఏవి యుక్తమైనవో.
శ్రేష్టమైనవేవో, ఏవి మంచివో, ఏవి యుక్తమైనవో అమ్మ
అమ్మా అమ్మా పసిబిడ్డకి మంచి శ్రేష్టమైనవి ఎంచి కొనిపెట్టినట్టు నాకు మంచి మంచివి ఎంచి దాచిపెడతావయ్యా.
పసిబిడ్డకి శ్రేష్టమైనవి ఎంచి కొనిపెట్టినట్టు మంచి మంచివి దాచిపెడతావయ్యా.
నువ్వు నాకు అమ్మవి అయ్యవి కూడా.
నువ్వు నాకు అమ్మ అయ్యవి కూడా.
ఇప్పటిదాకా నా ఎంపికలన్నీ తేడాపడ్డాయి.
తేడా పడ్డాయి,
ఇప్పటిదాకా నేను ఎంచుకున్నవన్నీ నా అగచాట్ల కారణమైనాయి, నాకు మానసిక క్షోభను మిగిలించాయి, అవమానాన్ని తెచ్చాయి.
నా అగచాట్ల కారణమైన అవమానాన్ని తెచ్చాయి.
నా ఎంపికలు వద్దయ్యా,
నా ఎంపికలు వద్దయ్యా,
నాకు శ్రేష్టమైన దాన్ని ఎంచి దాచిపెడతానని వాగ్దానం చేశావు.
నాకు శ్రేష్టమైన దాచిపెడతాను వాగ్దానం.
నేను నీ పాదాలే పట్టుకుంటున్నా,
నేను నీ పాదాలే
నాకు సాయం చేయ్యా, నన్ను అనుగ్రహించు. నా తండ్రి నిన్ను బాధ పెట్టాను, నీ మాటలు కొన్ని పెడచెవిని పెట్టి మూర్ఖంగా ప్రవర్తించి దుఃఖపెట్టాను.
నిన్ను బాధ పెట్టాను, మూర్ఖంగా ప్రవర్తించి దుఃఖపెట్టాను.
నీ మాట విధేయత చూపినంత వరకు బాగానే ఉన్నాను, లోకాశల్లో పడి పాడైపోయా.
బాగానే ఉన్నాను, పడి పాడైపోయా.
మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు, ఆరోగ్యము లేదు, ఆనందము లేదు.
మనశ్శాంతి, ప్రశాంతత, ఆరోగ్యం, ఆనందము లేదు.
ఈరోజు నిన్ను క్షమాపణ కోరుతున్నాను.
క్షమాపణ కోరుతున్నాను.
సమూయేలు నీ సన్నిధిని వెతికినట్టు నేను వెతుకుతాను.
సన్నిధిని వెతికినట్టు నేను వెతుకుతాను.
నిజమే ప్రభా, నిన్ను గూర్చిన మాటలు విన్నాను కానీ వ్యక్తిగతంగా నిన్ను కలుసుకోలేకపోయాను.
నిజమే ప్రభు, కలుసుకోలేకపోయాను.
యెహోవాకే పరిచర్య చేస్తున్నా సమూయేలు యెహోవాని ఎరగలేదంటే వ్యక్తిగతంగా కలవలేదు,
యెహోవాకే పరిచయం చేస్తున్న వ్యక్తిగతంగా కలవలేదు,
నీతో ఫ్రెండ్షిప్ చేయలేదు.
ఫ్రెండ్షిప్ చేయలేదు.
ఆ తర్వాత ఏలీ చెప్పిన తర్వాత నీతో సహవాసం మొదలుపెట్టాడు.
ఏలీ చెప్పిన సహవాసం మొదలుపెట్టాడు.
తన జీవితం ముగిసేంత వరకు నీ మాట వింటానే ఉన్నాడు, వింటానే ఉన్నాడు, వింటానే ఉన్నాడు. ఒక్కసారి కూడా విధేయత చూపలేదు.
చూపలేదు.
చివరి శ్వాస విడిచేటప్పుడు కూడా నీ మాట వింటానే.